రాజకీయాలు చూస్తుంటే ఒకప్పుడు మనకి రచ్చబండ దగ్గర ఎలాగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకునేవాళ్ళు, అలాంటి కౌంటర్లు ఎన్కౌంటర్లతోనే సాగుతూ ఉంది. కానీ ఒక మాట మాత్రం చాలా నిజం అనిపిస్తుంది. ఎందుకంటే ప్రత్యేకంగా తెలంగాణలో చూసుకుంటే అక్కడ ఉన్నటువంటి అంటే అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ, అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మన ప్రతిపక్షంలో హరీష్ రావు కానీ లేకుంటే కేటీఆర్ కానీ వాళ్ళ యొక్క వాక్చాతుర్యము, అదే కాకుండా మాటలు ఎంత చక్కగా మాట్లాడగలుగుతారు, పక్క వారిని ఎంత బాగా కన్విన్స్ చేయగలుగుతారు అంటే వినే శ్రోతలకి అయ్యో ఇతను చెప్పింది కూడా కరెక్టేనే, అది కాదా అని ఇంత లోపల రేవంత్ రెడ్డి వచ్చి మాట్లాడుతుంటే అవును కదా, అవునవును అని అనిపిస్తూ ఉంటుంది. అంతటి అంటే సెకండ్ జనరేషన్ లీడర్షిప్ ఇంత బాగా అభివృద్ధి చెందడం అనేది తెలంగాణ ప్రజలకు అదృష్టం. అంటే మనం వాస్తవంగా చెప్పుకోవాలంటే పాపం కేసీఆర్ కూడా పాపం కొన్ని మంచి పనులు చేశాడు. అతను చేసిన ఒకే ఒక పాపం చెడ్డ పని ఏంటంటే ప్రజలకు దూరంగా ఉన్నాడు. అది పెద్ద దెబ్బ కొట్టింది. అతనేమనుకున్నా అంటే నేను ప్రజలకు కావాల్సిన వాటి అన్నింటినీ నేను సమకూరుస్తున్నా కదా, ఇంకా వాళ్ళ దగ్గర ఉండే బదులు ఇక్కడ ఫామ్ హౌస్లో కూర్చుని వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా నేను సమకూరుస్తాను అనే భావనలో ఉన్నాడు. అంటే చూసారా, మనకి హయ్యర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో లేకుంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో తల్లిదండ్రులు ఇద్దరు ఉద్యోగం చేస్తూ వాళ్ళు ఇంకా కష్టపడుతూ ఇంకా కష్టపడుతూ పిల్లలకి సంపాదించి వాళ్ళకి కావాల్సినవి అవి ఇవి నానా కేఎఫ్సి ఫుడ్స్, ఆ ఫుడ్స్, ఈ ఫుడ్స్, ఇంకేది అడిగితే అది ఎలాగ ఇస్తూ ఉంటారో అలాగే పాపం ఈయన పిల్లలకి అంటే రాష్ట్ర ప్రజలకి అలా సేవ చేశాడు. మరి మనం ఒకసారి చూసుకుంటే ఆ తల్లిదండ్రులు ఇద్దరు కూడా వాళ్ళు కొంత సమయం కనుక పిల్లలతో గడిపి ఉంటే వీళ్ళు చాలా ఆనందించేవాళ్ళు. సాధారణంగా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు జాబ్ చేస్తుంటే వాళ్ళ పిల్లలు సుమారు 70 నుంచి 80% పిల్లలు సరైన పెంపకంలో పెరగకుండా రకరకాలుగా విచ్చలవిడి జీవితాన్ని, విచ్చలవిడితనాన్ని మనం వాళ్ళు పొంది ఉండటం మనం గమనిస్తూ ఉంటాం. మరి అంతేకాకుండా కొంతమంది ఏంటంటే వాళ్ళు ఒక లోన్లీనెస్ ఫీల్ అవుతూ ఉంటారు. దాని మూలంగా చెడు అలవాట్లకు వెళ్ళటం కానీ, లేకుంటే వాళ్ళు ఒక రకంగా వాళ్ళు సాడిస్ట్గా మారటం కానీ, ఇలాగ రకరకాలుగా డైవర్షన్స్ వాళ్ళ జీవితంలో జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా తెలంగాణ ప్రజలు కూడా తమ కష్టాలు చెప్పుకోవడానికి, తన ఆరాధన దైవమైనటువంటి కేసీఆర్ని చూడడానికి, తన సమస్యలు ఒకసారి వింటే చాలు అనుకునే ప్రజానీకానికి ఆ అవకాశం ఇవ్వలేదు కేసీఆర్. అంతేకాకుండా అదే సమయంలో రేవంత్ రెడ్డి ఒక చిచ్చురు పిడుగులాగా వచ్చాడు. ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలే రేవంత్ రెడ్డి ఇలాగ వస్తాడని. ఎందుకంటే అంతవరకు బీజేపీ చాలా స్ట్రాంగ్గా ఉంది. అలాగే బీజేపీ అంత స్ట్రాంగ్గా ఉన్న పరిస్థితుల్లో కాంగ్రెస్ ఏమొస్తుంది? ఎందుకంటే కాంగ్రెస్ అక్కడ ఉనికే లేదు అక్కడ కానీ, అది మరీ ఘోరంగా ఆంధ్రప్రదేశ్లో కానీ అసలు అవకాశమే లేని పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి బీజేపీ చేసిన తప్పుడు స్ట్రాటజీ వలన ప్రత్యేకంగా అంటే చాలా వరకు అందరూ అంటూ ఉంటారు, వారికి బీజేపీలో నాయకులకి అధిష్టాన వర్గానికి ఉత్తర భారతదేశంలో వాళ్ళ స్ట్రాటజీలు బాగా వేయగలుగుతారు. కారణం ఏంటంటే అక్కడ వారి మనస్తత్వం తెలుసు అని. ఎప్పుడైనా ఒక స్ట్రాటజీ వేసే ముందు ఆ ప్రజల యొక్క మనస్తత్వం తెలియాలి, వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారనేది స్పష్టంగా తెలిసి ఉండాలి. పాపం ఈ బీజేపీ పార్టీకి తెలుగు ప్రజలు కానీ సౌత్ ఇండియా ప్రజల మనస్తత్వాన్ని అంచనా వేయటం చేతకాలేదు. ఇప్పుడేగా చాలా కాలం నుంచి సుమారు మోడీ వచ్చిన దగ్గర నుంచి కూడా రకరకాల ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఈ ప్రజలకు కావాల్సింది ఏదో ఆ పల్స్ని పట్టుకోలేకపోతున్నారు. దాని మూలంగానే అతనే అంటే అంతవరకు ఉన్న పార్టీ అధ్యక్షుని ఒక్క క్షణంలో మార్చేశారు. You turn తిరిగిపోయే పాలిటిక్స్. మరి రేవంత్ రెడ్డి అదృష్టమో ఏమో కానీ ఆయన రొట్టి విరిగి నేతిలో పడ్డట్టయింది. మరి అంతవరకు ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయని విధంగా కష్టపడ్డాడు. నిజంగా ఒకప్పుడు ఎలా ఉందంటే ట్రయాంగిల్ ఫైట్ అనిపించేది. కొద్దిగా ఎక్కువ తక్కువలో, ఎందుకంటే ఫస్ట్ ప్లేస్ కేసీఆర్ ఉంటే సెకండ్ ప్లేస్లో బీజేపీ ఉంది, థర్డ్ ప్లేస్లో ఆఫ్టర్ కొంత గ్యాప్ ఉన్నప్పుడు కూడా మనకి రేవంత్ రెడ్డి కనిపిస్తూ ఉండేవాడు ఆశాకిరణంగా. ఎప్పుడైతే బీజేపీ నాయకుడు తప్పుకున్నాడో అప్పుడు రేవంత్ రెడ్డి డైరెక్ట్ ఫైట్లోకి వచ్చాడు. రేవంత్ రెడ్డిని ఫస్ట్ నుంచి కేసీఆర్ అనుకుంటే ఆ పార్టీ వాళ్ళు చాలా తక్కువ అంచనా వేశాడు. వీడేంటి, నేను పార్టీ టికెట్ ఇస్తే నేను ఇవ్వనంటే పక్కకి వెళ్ళిపోయిన వాడు. ఒకసారి కానీ కేసీఆర్ కానీ జ్ఞాపకం చేసుకుంటే తను చంద్రబాబు దగ్గర పనిచేస్తున్నప్పుడు రవాణా శాఖ మంత్రిగా తనకేమని అడిగినప్పుడు చంద్రబాబు కూడా అలాగే అనుకుని ఉంటాడు, ఇతను ఏం చేస్తాడులే అని. మరి ఆ కసి, ఆ పట్టుదల రాజకీయంలో ఉన్న కేసీఆర్ ఎలాంటి వాడో అదేవిధంగా రేవంత్ రెడ్డి కూడా అంతే కసి, అంతే పట్టుదల, అంతగా చెప్పాలంటే ఇంకా గట్టి పట్టుదల. ఎందుకంటే చంద్రబాబు కేసీఆర్ లాంటి అంటే వాస్తవంగా చెప్పుకోవాలంటే ఊసరవెల్లి కాదు. కేసీఆర్ ఏంటంటే అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకునే మనస్తత్వం. పాపం చంద్రబాబుకి ఆ మనస్తత్వం లేదు. ఏదైనా సరే ముక్కు సూటిగా చెప్తాడు. అసలు వాస్తవంగా చెప్పమంటే ఆయనకి పొలిటీషియన్ కన్నా కూడా ఒక గుడ్ అడ్మినిస్ట్రేటర్గా నేను ఎక్కువ మార్కులు ఇస్తాను. కొన్ని సమయాల్లో అయితే అసలు ఆయన he's not fit for the present politics అని కూడా నేను చెప్తూ ఉంటాను. ఎందుకంటే ఇప్పుడు అరాచకం చేయలేడు, అబద్ధాలు ఆడలేడు, కాలు పట్టుకోలేడు, కాళ్ళు పట్టుకోలేడు. మరి ఇలాంటి వాడు రాజకీయాలు ఎందుకండి అనిపిస్తుంది నాకు. ఏదేమైనా సరే మరి కేసీఆర్ చాలా తక్కువ అంచనా వేయటం మూలంగా ఏమైందంటే మరి రొట్టె విరిగి రేవంత్ రొట్టెకి చేతిలో పడింది. మరి అక్కడ అధికారం వచ్చేది. కానీ ఈ రోజున అసెంబ్లీ జరుగుతూ ఉంటే వాళ్ళ యొక్క సంభాషణలు వింటూ ఉంటే ఒకరి మీద ఒకరు ఫిర్యాదులు చేసుకుంటే వాటి కౌంటర్లు ఎన్కౌంటర్లు ఎంత ముచ్చట వేస్తుందంటే అంత ముచ్చట వేస్తుంది. ఇది తెలంగాణ ప్రజల యొక్క భాగ్యం. కానీ ఆ టీవీలో డైరెక్ట్గా అసెంబ్లీ చూడకపోవటం ఎవరికైతే అవకాశం లేదో అది మాత్రం నేను ప్రత్యేకంగా చెప్తాను, అది వాళ్ళ కర్మం. కనీసం తర్వాత సమయమైనా సరే వారు యూట్యూబ్లో చూసుకోవచ్చు. ఎంత చక్కని మాట్లాడతాను, ఎంత పాయింట్స్ ఒకదానికి ఒకటి కౌంటర్ పాయింట్స్ ఎలాగిస్తున్నారు అని చూసుకుంటే చాలా సంతోషం వేస్తుంది. మరి రేపటి రోజున ఆంధ్రప్రదేశ్ గురించి కూడా మనం మాట్లాడుకుందాం. See you. మరి ఈ మెసేజ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అన్నట్టు మీకు చెప్పడం మర్చిపోయాను, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఉంది కదా, దాన్ని మీరు ప్రెస్ చేసే అనుకోండి, నేరుగా మా యొక్క మెసేజ్లు మీ ఇంటికి వచ్చేస్తాయి. See you. Me N Ramji, senior journalist, GUDIGANTALU TV9. Bye.